Superstar Mahesh Babu, రాజమౌళిల భారీ చిత్రం వారణాసి బడ్జెట్ 1500 కోట్లకు చేరుతుందని వార్తలు వినిపిస్తున్నాయి. మహేష్ బాబు 100 కోట్లు, రాజమౌళి షేర్ ద్వారా వందల కోట్లు, Priyanka Chopra 30 కోట్లు తీసుకుంటున్నారని ఇండస్ట్రీ టాక్. ఈ సినిమా అంచనాలు భారీగా ఉన్నాయి. సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శక ధీరుడు ఎస్.ఎస్. రాజమౌళి కాంబినేషన్లో రూపొందుతున్న భారీ బడ్జెట్ సినిమా వారణాసి. ఈ సినిమా రిలీజ్కు ఇంకా ఏడాదిన్నర పైనే సమయం ఉన్నా ఇప్పటి నుంచే మూవీ భారీ అంచనాలను పెంచుకుంటూ వస్తోంది. రీసెంట్గా రామోజీ ఫిలిం సిటీలో జరిగిన Varanasi title teaser event flop అయినా మహేష్ బాబు లుక్పై మాత్రం అభిమానులు దిల్ ఖుష్గా ఉన్నారు. Varanasi Teaser వీడియో, టైటిల్పై సోషల్ మీడియాలో రకరకాల కామెంట్లు, మీమ్స్, ఎడిట్స్ వైరల్ అవుతున్నాయి. ఈ క్రమంలో ఈ ఈవెంట్ పలు వివాదాలు కూడా క్రియేట్ చేసిన సంగతి తెలిసిందే. వారణాసి సినిమా బడ్జెట్పై రకరకాల వెర్షన్స్ వినిపిస్తున్నాయి. ఈ సినిమా 1200 కోట్లకు పైగా బడ్జెట్తో తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమా పూర్తయ్యే వరకు ఈ ఖర్చు 1200 నుంచి 1500 కోట్లు అయ్యే అవకాశం ఉన్నట్టు ఇండస్ట్రీ వర్గాల నుంచి టాక్ వినిపిస్తోంది. అయితే ఇంతవరకు వారణాసి బడ్జెట్పై అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేదు. ఇక ఈ సినిమాలో పెద్ద పెద్ద స్టార్స్ నటిస్తుండటంతో వారి రెమ్యునరేషన్స్ పై కూడా రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా వారణాసి కోసం మహేష్ బాబు ఎంత తీసుకుంటున్నాడు, రాజమౌళి భాగం ఎంత, ప్రియాంక, పృథ్వీరాజ్లు ఎంత వసూలు చేస్తున్నారన్న విషయానికి ఇంట్రెస్టింగ్గా మారిపోయింది. ఈ సినిమాలో రుద్రగా అద్భుతం చేయబోతున్నాడు మహేష్ బాబు. జక్కన్న సినిమాలో హీరో అంటే ఎంత టార్చర్ ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. దాదాపు 2-3 ఏళ్లు వారణాసి సినిమా కోసం టైం కేటాయించాడు మహేష్. అందుకోసం ఆయన 100 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్టు సమాచారం. ఇక ఈ సినిమా నిర్మాణంలో రాజమౌళి కొడుకు కూడా భాగస్వామిగా ఉండటంతో జక్కన్న ఈ సినిమాలో రెమ్యునరేషన్కు బదులుగా షేర్ తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. ఈ రకంగా రాజమౌళి రెమ్యునరేషన్ కింద వందల కోట్లు చేరే అవకాశం కనిపిస్తోంది. ఇక ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో హీరోయిన్ల రెమ్యునరేషన్ 10 నుంచి 15 కోట్ల వరకే ఉంది. మహా అయితే 20 కోట్లకు మించి ఇవ్వరు. దీపికా పదుకొనే, నయనతార లాంటి హీరోయిన్లు 15 కోట్ల వరకు వసూలు చేస్తున్నారు. ఇక వారణాసి సినిమా కోసం first time global beauty Priyanka Chopra 30 కోట్లు వసూలు చేస్తున్నట్టు సమాచారం. మహేష్ బాబు పాత్రకు సమానంగా స్క్రీన్ స్పేస్, యాక్షన్ సీక్వెన్సుల్లో పాల్గొనడం వంటి అంశాల వల్ల ప్రియాంకకు ఈ రేంజ్లో రెమ్యూనరేషన్ ఇస్తున్నట్టు టాక్. ఇక ఈ చిత్రంలో విలన్గా నటిస్తున్న Prithviraj Sukumaran కు 20 కోట్ల రూపాయల పారితోషికం ఇస్తున్నారని వార్తలు బయటకు వచ్చాయి. వారణాసిలో ఆయన క్యారెక్టర్ నిడివి తక్కువగా ఉండటం వల్లే తక్కువ రెమ్యునరేషన్ ఇస్తున్నట్టు తెలుస్తోంది. ఇక వారణాసి సినిమాలో మరో ముఖ్య పాత్రలో తమిళ సీనియర్ హీరో మాధవన్ కనిపించనున్నారని సమాచారం. ఆయన మహేష్ బాబు తండ్రి పాత్రలో కనిపిస్తారని అంటున్నారు. ఈ క్యారెక్టర్ కోసం రాజమౌళి ముందుగా టాలీవుడ్ నాగార్జునను అనుకున్నారట. కానీ కొన్ని కారణాల వల్ల కుదరక మాధవన్ను తీసుకున్నట్టు టాక్. ఇక ఈ సినిమా బిజినెస్లో రాజమౌళితో పాటు కీరవాణి, విజయేంద్ర ప్రసాద్, కాంచి, కార్తికేయ, రమా, వల్లి తదితరులకు కూడా వాటాలు ఉన్నట్టు తెలుస్తోంది. మొత్తంగా వారణాసి సినిమా భారీ బడ్జెట్, స్టార్ల రెమ్యునరేషన్లు సినిమాపై అంచనాలను పెంచుతున్నాయి.
మహేష్, రాజమౌళి, ప్రియాంక చోప్రాల పారితోషికంపై ఇండస్ట్రీలో ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఈ చిత్రం ఎంత మేర వసూలు చేస్తుందో వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.